బెండకాయ ఫ్రై చేస్తానా, ఈ వీడియో చూసి చేసుకోని కమ్మగా ఉంటుంది. ఇవి అరకిలో బెండకాయలు గుండ్ర కోసుకోవాలి. అన్నీ అయిపోయేదాకా గిట్నే కోసుకోవాలి. పచ్చిమిరపకాయలు 5 పచ్చిమిరపకాయలు ఇవి కూడా గుండ్ర కోసుకోవాలి. పావు కిలో అంతా నూనె పోసుకోవాలి. నూనె వేడి కాగానే బెండకాయలు వేసుకోవాలి. మంచిగా గోలిన వల్ల తీసుకోవాలి. ఇట్లా మంచిగా గోలిన వల్ల తీసుకోవాలి. ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇదే నూనెలో పచ్చిమిరపకాయలు కూడా గోలించుకోవాలి. ఇట్లా గోలంగానే తీసుకొని అదే గిన్నెలో వేసుకోవాలి. అద్దపావు పల్లీలు వేయించుకోవాలి. అదే నూనెలో పల్లీలు మంచిగా గోలంగానే తీసుకోవాలి. అదే గిన్నెలో పోసుకోవాలి. ఒక 10 ఎల్లిపాయలు పొట్టు తీసుకొని అక్క ముక్క దంచుకోవాలి. ఇట్లా అక్క ముక్క దంచుకోవాలి. ఎల్లిపాయలు జాలీలు వేసుకోవాలి, గోలుతాయి. ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర, ఎల్లిపాయలు, జీలకర్ర మంచిగా గోలినాక అదే గిన్నెలో వేసుకోవాలి. ఒక చెంచా కారం వేసుకోవాలి. ఎక్కువ తింటోళ్ళు ఎక్కువ వేసుకోరు, తక్కువ తింటోళ్ళు తక్కువ వేసుకోండి. ఒక చెంచా ఉప్పు వేసుకోవాలి. ఒక చెంచా ధనియాల పొడి వేసుకోవాలి. అన్నీ మంచిగా కలగలుపుకోవాలి. కమ్మగా ఉంటుంది. ఇక బెండకాయ తినబుద్ధి కాని వాళ్ళు ఇట్నే చేసుకోరు, కమ్మగా ఉంటుంది. ఉడుకుడు కన్నంలో పొడి పొడిగా బెండకాయ ఫ్రై చేసుకోరు మీరు కూడా. నా కూర నచ్చితే నాకు ఒక లైక్ చేయండి.